హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఏమంటే ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ థర్టీ దాటిపోయిందండి ఈవినింగ్. ఎప్పుడు ఆఫ్టర్నూనే చేసుకుంటాను. ఏమంటే ఈరోజు ఎలక్షన్ కదా, అందుకని అందరు ఇంట్లో ఉన్నారు. నాకు వీడియో తీయడం అస్సలు కుదరలా. నిన్న తీద్దామన్నా కూడా కుదరలేదండి. అందుకని నేను వేరే వీడియో అనుకున్నాను, అది నెక్స్ట్ వీడియోగా పెడతాను. ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నా. ఇది చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చాలామంది సంపాదిస్తారు బాగా, అయితే సేవింగ్స్ అనేది ఉండదు, విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు, ఏం ప్రాపర్టీస్ కొనుక్కోరు, ఏమీ చెయ్యరు. అందుకని ఈ మూడు తప్పులు చెయ్యకుండా ఉంటే మనీని మంచిగా సేవ్ చేసుకోవచ్చు. ఏంటి ఆ మూడు తప్పులని ఇప్పుడు చూద్దామండి మనం. మూడు మిస్టేక్స్ చేయకపోతే, త్రీ మిస్టేక్స్ చేయకపోతే మంచిగా money సేవ్ చేసుకోవచ్చు. సరేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు అడిగారు డౌట్స్ చిన్నయ్యే, అది చెప్పేద్దాం. టూ థౌజండ్ రూపీస్లో మీరు ఎలా గ్రాసరీస్ కొంటున్నారు, మాకు సిక్స్ థౌజండ్ అవుతుందని అన్నారండి. నేను వచ్చి డీమార్ట్లో వెళ్ళి తెచ్చుకుంటాను. ఫోర్ మంత్స్కి అలా ప్లాన్ చేసుకొని తెచ్చుకుంటాను. త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో తెచ్చుకుంటాను. అది ఎక్స్ట్రా నాకు ఇంకా one month two month extra కూడా వస్తుంది నాకు. దానివల్ల ఇప్పుడు నేను విడిగా వచ్చి టూ థౌజండ్ రూపీసే కదా ఖర్చు పెడతానని చెప్పాను మీ దగ్గర గ్రాసరీస్కి. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఓ టెన్ థౌజండ్ రూపీస్కి తెచ్చుకుంటాను. ఇలా మొత్తంగా తెచ్చుకోవడం వలన నాకు చాలా వస్తువులు వస్తాయి. విడిగా మనం షాప్కి వెళ్ళి టూ థౌజండ్ పెడితే ఏమీ రాదు. ఇలా డీమార్ట్కి వెళ్ళామనుకోండి, మనకు గ్రాసరీస్ అంటే ఉత్త పప్పులు ఉప్పులు కాకుండా మనకి ఇంటికి ఇంకా ఉంటాయి కదా, ఏం టాయిలెట్ క్లీనర్స్, తర్వాత బట్టలు వాష్ చేయడానికి లిక్విడ్స్, ఇలా ఇంకా మనకి చాలా కావాల్సి ఉంటాయి కదా, అవన్నీ కూడా అక్కడ తెచ్చుకుంటా. ఇప్పుడు పప్పు ఇక్కడ టూ ట్వంటీ టూ హండ్రెడ్ అంటే అక్కడ వచ్చి వన్ థర్టీ నుంచే స్టార్ట్ అవుతాయి. అన్నీ బాగానే ఉంటాయి, మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవచ్చు. అప్పుడు మనకు ఒక ఫిఫ్టీ రూపీస్ పైనే వన్ కేజీకి సేవ్ అయ్యిద్ది. అలానే నేను వన్ మంత్కి వన్ కేజీ కందిపప్పే పెట్టుకుంటానని చెప్పాను, దాన్ని అడ్జస్ట్ చేస్తాను. ఇలా మనం ఒక బడ్జెట్ని ఫిక్స్ చేసుకోవాలి గ్రాసరీస్కి, ఒక అమౌంట్ని, బడ్జెట్ కాదు అమౌంట్ని ఫిక్స్ చేసుకోవాలి. చేసుకొని దాని లోపల ముగించుకోవాలనుకున్నప్పుడు మనం తప్పకుండా ముగించుకోగలం. అలా కాకుండా కొంతమంది చాలా ఎక్కువగా తింటారు. ఇప్పుడు పూరీలు చేస్తారు, వీక్లీ థ్రైస్ కూడా పూరీలు చేసుకొని తినేవాళ్ళు ఉన్నారు, చపాతీలు. ఇలాంటప్పుడు మనకు ఆయిల్ ఎక్కువ అయిపోతుంది కదా, అప్పుడు మనం వేసే బడ్జెట్ చాలదు. టూ థౌజండ్లో ఇవన్నీ చేయలేము. మా ఇంట్లో వచ్చి పూరి అలాంటివి మోస్ట్లీ తినరు, చపాతీ తింటారు, అందువలన ఆయిల్ తక్కువ పడుతుంది. నేను ఏమేమి తింటామో అవి మాత్రం కరెక్ట్గా తెచ్చుకుంటానండి. వెళ్ళి అక్కడ కనిపించినవన్నీ తెచ్చుకోను. అందువలన నాకు టూ థౌజండ్ రూపీస్ సరిపోయిద్ది. ఒకటి హోల్సేల్ కొట్టుకెళ్తాను, లేకపోతే డీమార్ట్కి వెళ్తాను. దానివల్ల ఇలా మొత్తంగా తెచ్చుకోవడం వలన టెన్ థౌజండ్ రూపీస్ వచ్చి నేను ఫైవ్ మంత్స్కి తెచ్చుకున్నాను అనుకోండి, అది సెవెన్ మంత్స్ కూడా వచ్చింది. అలా చేసుకుంటానండి. మీరు కూడా ప్లాన్ చేసుకోండి. ఇలా హోల్సేల్ కొట్టు డీమార్ట్కో వెళ్ళారంటే మీకు తక్కువ అమౌంట్ అయ్యిద్ది. అలానే చూసి ఇంత అమౌంట్లోనే మనం తెచ్చుకోవాలని ఫిక్స్ చేసుకున్నప్పుడు దాన్ని దాటి బయటికి వెళ్ళం. అలానే లిస్టు వేసుకోండి, ఏమేమి కావాలి, ఎంత కావాలని, అప్పుడు మీకు తెలుస్తుంది. సరేనండి. ఇంకొకరు ఎయిటీన్ ఇయర్స్ పాప ఉంది, ఎలా సేవింగ్స్ చేయాలని అడుగుతున్నారు. టూ లేట్ అండి. పిల్లలు చిన్నప్పటి నుంచే సేవింగ్స్ అనేది ఉండాలి మనకి. అలా లేకపోతే లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్లో అన్నా మనం వాళ్ళకి ఆ ఏజ్లో అన్నా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయాలి. మరి మీరు సేవింగ్స్ చేస్తున్నారా నాకు తెలియదు. ఇక మీదట చేయాలంటే మనం ఎంతని చేయగలం చెప్పండి. ఇక మీదట మీరు ఎలా చేయాలంటే, ఇప్పుడు గోల్డ్ చిట్ అంటే కొంచెం గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంది కదా, చూసుకోండి ఒకటి రెండు నెలలు ఎలా ఉంటుందో, స్టాండర్డ్గా అలానే ఉంటుంది, పెరగదు అనుకుంటే అప్పుడు చిట్ వేసుకోండి. ఈలోపు మీరు మీ దగ్గర ఉన్న మనీని ఉన్నట్టుగా గోల్డ్ కాయిన్స్ బిస్కెట్ తెచ్చిపెట్టుకోండి. ఇంకొక వైపు కొంచెం కొంచెం మనీని సేవ్ చేయండి. టూ ఇయర్స్ సేవింగ్ స్కీమ్స్ ఉన్నాయి పోస్ట్ ఆఫీస్లో, మహిళా సమ్మాన్ పత్రం ఉంది, అలాంటి ఏదన్నా డబ్బులు అయ్యి వచ్చే రిటర్న్స్ వచ్చే స్కీమ్స్ ఏంటి అని అడిగేసి ఇప్పుడు వన్ ల్యాక్ వేస్తే టూ ల్యాక్స్ రావాలి మనకి టూ ఇయర్స్ లోపల. అలానే ఏమన్నా సేవింగ్ స్కీమ్స్ ఉంటే అందులో వేసుకోండి. ప్రతిరోజు ఎంతో కొంత money మీ ఖర్చుల్లో నుంచి తీసి సేవింగ్స్ చేయండి. ఇలానే మనం చెయ్యగలం. ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ వచ్చేసింది కదా పాపకి, ఇంకొన్ని రోజుల్లో చదువు అయిపోతుంది, ఏం చేయగలం చెప్పండి. ఇలానే మనం సేవింగ్స్ అనేది చేసుకోవాలి. సరేనండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఏంటి ఆ మూడు మిస్టేక్స్ చెప్తానండి, అర్థం చేసుకోండి. ఇంతవరకు ఖర్చు పెట్టేవాళ్ళు ఇక మీదట ఖర్చు పెట్టడం ఈ వీడియో చూసిన తర్వాత అంటే కంప్లీట్గా కాదు, అనవసరమైన ఖర్చులు పెట్టడం స్టాప్ చేయండి, సరేనా. ఏమంటే ఫస్ట్ మిస్టేక్, సరేనా, నెంబర్ వన్ ఏమంటే మనకు ఇంతే వస్తుంది శాలరీ, దీని లోపలే మనం ఫ్యామిలీని రన్ చేయాలని ఫిక్స్ అవ్వాలి ఎప్పుడైనా సరే. లేదనుకోండి ఏం చేస్తాం, మనకి శాలరీ చాలదు, ఎలా పడితే అలా ఖర్చు పెడితే అప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం, అప్పుల దగ్గరికి వెళ్తాం. ప్రతి ఒక్క మనిషి ఫస్ట్ తీర్మానించుకోవాల్సింది ఏమంటే అప్పులు చెయ్యకూడదు, నేను అప్పు చెయ్యను అనేది బాగా దృఢంగా ఉండాలి. అప్పు చేసామనుకోండి వన్స్, ఇంకా అప్పులు అలా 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 పెరుగుతూ పోతూ ఉంటాయి కానీ తగ్గవు. ఎంత వస్తుందో అంత లోపలే మన ఫ్యామిలీని రన్ చేద్దాం అనే థాట్ ఉన్నట్లయితే అప్పుల దగ్గరికి వెళ్ళరు మీరు. ఎప్పుడైతే మీరు అప్పులు చేయరో అప్పుడు మీ దగ్గర money అనేది ఉంటూ ఉంటుంది. ఈ సేవింగ్స్ అనేది ఎలా ఉండాలంటే శాలరీ రాగానే ఫస్ట్ తీసి సేవింగ్స్లో పడేయాలి. పడేసి ఉన్న అమౌంట్తోనే మనం ఫ్యామిలీ రన్ చేయడం నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. అలానే ఫస్ట్ ఒక అమౌంట్ తీసేసామని గమ్మున కూర్చోకుండా, ఇప్పుడు థర్టీ థౌజండ్ శాలరీ అనుకోండి, ఒక ఫైవ్ థౌజండే ఎంతో మనం తీసి సేవింగ్స్లో వేస్తాం, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది మిగిలిన అన్ని ఖర్చులకి. ఫైవ్ థౌజండ్ వేసామే అని గమ్మున కూర్చోకూడదు. ప్రతిరోజు మనం చేసే ఖర్చుల్లో నుంచి విడిగా ఒక సేవింగ్స్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. ఎంతో కొంత వచ్చే చేంజ్ని విడిగా సేవింగ్స్ చేయటం. రోజు పది రూపాయలు హుండీలు వేసినా కూడా మీకు నెల అయ్యేటప్పటికి మూడు వందలు వస్తుంది కదండి. అలా ఒక సేవింగ్స్ విడిగా ఉండాలి. అదొచ్చి శాలరీలో ప్రతి నెల మనం వేసే అవ్వాలి, అది కంపల్సరీ. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్లో మనం ఖర్చు పెట్టే వాటిల్లో రోజు వచ్చే మిగిలే అమౌంట్ని విడిగా సేవింగ్స్ చేయటం, అలానే కూరగాయల్లో వాటిలో వీటిల్లో కొంచెం మంచిగా పొదుపుగా, అంటే తిన తినొద్దని కాదు ఇక్కడ, తక్కువగా ఎక్కడ అమ్ముతారు అది సర్చ్ చేసుకొని వెళ్ళి అక్కడ తెచ్చుకోవటం, దాని మూలంగా కొంచెం మనీని దాని మూలంగా కొంచెం మనీని మనం సేవ్ చేసుకోవటం, ఇలా ఉండాలన్నమాట సేవింగ్స్. ఇలా ఎవరైతే అప్పు చెయ్యము అని నిర్ణయం తీసుకుంటారో వాళ్ళ దగ్గర ఆటోమేటిక్గా money చేరుతూ ఉంటుందండి. ఇలా దాచిపెట్టిన మనీని అలానే వేయకుండా ఎందులోనే వేసి మనం మంచిగా ఇంకా ఇంక్రీజ్ చేసుకుంటూ పోవాలి. ఇదొకటి. నెంబర్ టూ, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారండి. ఏమంటే ఇది దుబారా ఖర్చులను కూడా అనుకోవచ్చు మనం. ఎవరైతే దుబారా ఖర్చులు చేయరో వాళ్ళ దగ్గర money ఎక్కువగా ఉంటుంది. దీనికి నేను రెండు స్టోరీస్ చెప్తాను. ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారండి. ఇద్దరు ఒకే ఊర్లోనే ఒకే స్కూల్లో కాలేజీలో చదువుకొని వస్తారనమాట. వాళ్ళకి జాబ్స్ వస్తాయి, సిటీకి వస్తారు విలేజ్ నుంచి. వచ్చినప్పుడు ఇద్దరికి థర్టీ థౌజండ్ థర్టీ థౌజండ్ శాలరీస్లో రెండు కంపెనీస్లో వేరే వేరే కంపెనీలో దొరికిద్ది. ఒక అబ్బాయి వచ్చేసి హాస్టల్లో జాయిన్ అవుతాడు. సెవెన్ థౌజండ్ కడితే చాలు అన్నారు. సరే ఇదే మనకు బెస్ట్, మనం ఏం చేసుకోకర్లో, వచ్చి తిన్నామా రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి సెవెన్ థౌజండ్ కట్టి హాస్టల్లో చేరతాడు. ఇంకా త్రీ థౌజండ్ మొత్తం అతను థర్టీ థౌజండ్లో టెన్ థౌజండే అతని ఖర్చులు, మిగిలిన ట్వంటీ థౌజండ్ సేవింగ్స్ అనమాట. సరేనండి. ఇప్పుడు ఏం చేస్తాడు, ఇంకా త్రీ థౌజండ్ ఉంటుంది. సెవెన్ థౌజండ్ హాస్టల్కి పోతే త్రీ థౌజండ్ ఉంటుంది. అప్పుడు అతను ఏం చేస్తాడంటే ఆ త్రీ థౌజండ్ ఊర్లో నుంచి బండి తెచ్చుకుంటాడు. దగ్గరే ఒక ఐదు పది నిమిషాల డిస్టెన్స్లోనే ఆఫీస్ ఉంటుంది. సరే మనం బండిలో వెళ్ళిపోదాం, ఏదో కొంచెం పెట్రోల్ వేయించుకోనని పెట్రోల్ కొంచెం money తీసిపెట్టి మిగిలిన అమౌంట్లో ఇందులోనే మనం ఖర్చు పెట్టుకోవాలి. ఏ ఖర్చులైనా సరే ఇందులోనే ఉండాలి. మనం వచ్చింది ఆ ఊరు నుంచి ఈ ఊరికి మనీని సంపాదించి సేవ్ చేయడానికి, ఖర్చు పెట్టడానికి కాదని చెప్పేసి ట్వంటీ థౌజండ్ని బ్యాంకులో వేస్తూ ఉంటాడండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు నువ్వు వేసుకో సేవింగ్ అకౌంట్లోంచి తీయక అన్నారు. వేస్తూ ఉంటాడు. దాన్ని ఆ అబ్బాయి తీసి ఎలా చెయ్యాలని చెప్పేసి ఆలోచించి స్టాక్స్ మార్కెట్లో కానీ ఇందులోనే వేసి దాన్ని ఇంకా సంపాదిస్తూ డబ్బులు చేస్తూ ఉంటాడు. బాగా అమౌంట్ చేరుతూ ఉంటుంది. ఈ అబ్బాయితో వచ్చిన ఫ్రెండ్ వచ్చేసి విడిగా అందరు కలిసి ఒక అపార్ట్మెంట్ లాగా తీసుకొని అందులో ఉంటూ వండుకొని తింటూ, వండలేనప్పుడు విచ్చలవిడిగా తెచ్చుకొని ఎలా పడితే అలా అనమాట. ఒక ప్రాపర్ వేలో పోకుండా ఖర్చులు పెడుతూ ఇంటికి ఒక ఐదు వేలో పదివేలో పంపిస్తూ మిగిలిన డబ్బులన్నీ ఖర్చు పెడుతూ ఉంటాడండి ఆ అబ్బాయి. మంచి మంచిగా డ్రెస్సులు వేసుకోవటం, బయటకు వెళ్ళటం, ఉన్న డబ్బులే చాలట్లా. ఒకరోజు ఇద్దరు ఫ్రెండ్స్ మీట్ అవుతారు. నీకు డబ్బులు సరిపోతున్నాయి అంటే ఆ సరిపోతుంది అంటాడు. ఎలా సరిపోతుంది, నాకు చాలడం లేదే డబ్బులు అంటే, ఏం చేస్తున్నావు అంటే ఇలా అన్నీ చెబుతాడు. ఈ అప్పుడు ఫ్రెండ్ దగ్గర చెబుతాడు, ఇలా ఉండటం తప్పు, నువ్వు ఊరు నుంచి ఊరు వచ్చావు, వేరే ఊరు బ్రతకడం కోసం, అప్పుడు ఇలా ఖర్చు పెడితే నీ దగ్గర ఎలా money వస్తుంది, నువ్వు దానికి ఇక్కడికి రాకుండా మీ ఊర్లోనే చిన్న జాబ్ చేసుకుంటూ వచ్చిన money మీ ఇంట్లో వాళ్ళకి ఇస్తూ అక్కడే తినొచ్చు కదా, ఎందుకు ఇంత దూరం వచ్చా. అప్పుడు నువ్వేం చేస్తున్నావు, నేను సెవెన్ థౌజండ్ హాస్టల్కి ఇస్తున్నా, త్రీ థౌజండే ఖర్చు పెట్టుకుంటా, మిగిలింది వేసి ఇలా స్టాక్ మార్కెట్లో వాటిలో వీటిలో వేసి నేను మనీని పెంచుకుంటూ పోతున్నా అని చెప్తాడు. అలా అని అనగానే ఫ్రెండ్ తిడతాడు, ఇలా ఉండక ఫ్యూచర్లో నీకు ఏం సేవింగ్స్ లేకపోతే ఎలా, money లేకపోతే అని బాగా అరవగానే అబ్బాయి రియలైజ్ అవుతాడు, వీడు ఎంత money సేవ్ చేశాడు, మన ఐదు పైసలు కూడా చేయలేదని. ఇక్కడ ఏం తెలుస్తుందంటే పదివేలు సంపాదించిన పది లక్షలు సంపాదించిన సేవింగ్స్ అనేది లేకపోతే ఖర్చు పెడితే ఏమి ఐదు పైసలు కూడా మిగలదు. ఎంత సంపాదించినా మిగలదు. నువ్వు టెన్ ల్యాక్స్ సంపాదించినా కూడా నీ దగ్గర జీరో. నువ్వు టెన్ థౌజండ్ సంపాదించినా కూడా జాగ్రత్తగా మనీని ఖర్చు చేసుకున్నట్లయితే నీ దగ్గర సేవింగ్స్ ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఇంకప్పుడు రూమ్ ఖాళీ చేసేసి ఇక్కడికి వచ్చేస్తాడు. ఈ అబ్బాయితో పాటు నా హాస్టల్లో నాతో పాటే ఉండు అని చెప్పగానే వచ్చేస్తాడు. ఈ అబ్బాయి ఎలా చేస్తున్నాడు ఆ అబ్బాయి కూడా అలానే దాచిపెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడనమాట. ఇప్పుడు ఏం తెలుస్తుంది మనకి, జాగ్రత్త అనేది ఉండాలి. జాగ్రత్త లేకపోతే money ఎంత సేవ్ చేసినా కూడా సేవ్ చేయలేము, ఎంత సంపాదించినా కూడా మనం జాగ్రత్త లేనప్పుడు సేవ్ చేయలేము. ఇంకొకళ్ళు ఉంటారు, ఇద్దరు అన్నదమ్ములు. స్టోరీస్గానే పోతుందండి ఇవాళ. ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, మంచి స్టోరీసే కదా. వాళ్ళు ఏమంటే తమ్ముడు అన్న ఇద్దరు జాబ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమి పూర్వీక ఆస్తులు ఏమి ఉండదు. ఒకటి ఏమంటే మనం తెలుసుకోవాల్సింది, మనకి పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తి పాస్తులు ఉన్నాయా, రెంట్లు అవి ఇవి వస్తున్నాయా, పొలాల్లో పంటలు పండి వస్తున్నాయా, అప్పుడు మనం తెచ్చుకున్న సంపాదనలో ఏదో కొంచెం సేవింగ్స్ చేసి మిగిలింది జాలీగా ఎంజాయ్ చేయొచ్చు. మనకి ఏమీ లేదు, వెనక ఆస్తి పాస్తులు లేదు, ఏమీ లేదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనమన్నా మన ఫ్యూచర్ జనరేషన్కి దాచిపెట్టాలి. ఇప్పుడు మనం తిట్టుకున్నట్టే మన పిల్లలు మనం తిట్టుకుంటారు, ఏమీ దాచిపెట్టలే ఎంత సంపాదించారని అనుకుంటారు కదా. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకోకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టినట్లయితే, ఇది థర్డ్ వన్ అండి, థర్డ్ మిస్టేక్. విచ్చలవిడిగా ఖర్చు పెడితే ఏముంటుంది, సేవింగ్స్ ఏముండవు కదా. అప్పుడు ఏం చేస్తారంటే అన్నదమ్ములు ఇద్దరు అనుకుంటారు, ఎటు మనకి ఎక్కడో విలేజ్లో ఏదో కొంచెం స్థలం ఉంది, సిటీలో ఏమీ లేదు, రేపు పెళ్ళిళ్ళు చేసుకుంటే చూస్తారు కదా ఏముందని, మన ఇద్దరం ఏదన్నా స్థలం కొనుక్కుందాం అనుకుంటారనమాట. పెద్ద అతను వచ్చి అస్సలు ఇంట్లో వాళ్ళకి money ఇవ్వడు, తన శాలరీని ఖర్చు పెట్టుకుని మిగిలిన సేవింగ్స్ చేస్తాడు. చిన్న అబ్బాయి కొంచెం శాలరీ ఎక్కువ, ఇంట్లో ఇల్లును అతనే చూసుకుంటాడు, మిగిలిన అమౌంట్ని ఖర్చులు పెట్టకుండా దాచిపెట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఇద్దరి దగ్గర కొంత అమౌంట్ ఉంది, అది కట్టేసి మిగిలింది లోన్లో స్థలం తీసుకుంటారనమాట. తీసుకోగానే బ్యాంక్లో చెబుతారు ఇన్ని సంవత్సరాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా మీరు తీర్చొచ్చు నెలకి ఎంత అమౌంట్, ఒక టెన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ అనుకోండి, నెల నెల కట్టాలి ఈఎంఐ అంటారు. సరే అన్న సరేలే చాలా తక్కువ అమౌంటే కదా అని చెప్పేసి ఎవ్రీ మంత్ ఆ థర్టీన్ థౌజండ్ కడుతూ మిగిలిన దాన్ని మంచి మంచి బట్టలు కొనుక్కోవటం, జాలీగా ఉండటం అలా ఉంటాడనమాట. ఆయనకు వచ్చి మనం వేసుకునే డ్రెస్సులను బట్టి మనల్ని జడ్జి చేస్తారు, మనకి మర్యాద ఇస్తారని ఫీలింగ్ అనమాట. మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటారు, అందరూ అనుకుంటారు అబ్బో బాగా ఉన్నవాళ్ళు అవుతుంది అనుకుంటారు. తమ్ముడు ఏమంటే మనం ఎప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి లోన్ తీర్చేది, ఇల్లు ఎప్పుడు కట్టేది, అలా కాదు, మనం మనం మొత్తం అమౌంట్ని తీసుకెళ్ళి నెల నెల ఇంటికి ఇవ్వగా మిగిలిద్ది కదా అమౌంట్, అది మొత్తం మనం కట్టేసి మన గోల్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ లోపల మనం అది కంప్లీట్ చేయాలి ఆ అప్పు అనేది అని పెట్టుకుంటాడు. పెట్టుకొని ఇతను నాలుగైదు డ్రెస్సులే పెట్టుకొని వెళ్తాడు వస్తాడు. తమ్ముడు చూడు పాపం ఏమి లేదు ఒకటి ఉంది, అన్న చూడు ఎలా ఉన్నాడో, తమ్ముడు చూడు, తమ్ముడిని చూసి పెద్దగా ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే మంచిగా ఇతను డ్రెస్ చేసుకున్నట్టు చేసుకోవట్లే, పర్వాలే పట్టించుకోకపోయినా అనుకుంటాడు. అనుకొని గబగబ గబా లోన్ కట్టడం స్టార్ట్ చేస్తాడండి. టూ ఇయర్స్కి ముందే కంప్లీట్ చేసేస్తాడు. ఎంత ఒక టెన్ ల్యాక్స్ ఎంతో తీసుకుంటారు, కట్టేసి కంప్లీట్ చేసేస్తాడు. చేయగానే ఏం చేస్తారంటే ఆ బ్యాంక్ వాళ్ళు పిలిచి, బాబు నువ్వు ఇంత స్పీడ్గా కట్టావు, నీకు మేము హౌసింగ్ లోన్ ఇస్తాం తీసుకోండి అని చెప్తాడు. ఎంత కట్టాలి ఏంటంటే ఇలా ఇలా అని చెప్తారు. సరే తీసుకున్నాడు హౌసింగ్ లోన్. తీసుకొని చక్కగా ఒక త్రీ ఫ్లోర్స్ కట్టించేశాడు. కట్టించేసి ఏం చేశాడు, ఇప్పుడు వీళ్ళు ఒక చిన్న ఇంట్లోనే ఉంటున్నారు. ఇద్దరు అన్నదమ్ములకి మ్యారేజ్ అవ్వాలి, అమ్మ నాన్న లేరు, అమ్మ వండి పెడుతుంది, తింటూ అలా ఉంటారు. ఏం చేస్తాడు, తీసుకొని కట్టిస్తాడు, అద్దెలు వస్తాయి. ఆ అద్దెలను తీసుకెళ్ళి మళ్ళీ ఇతని శాలరీ, ఇంతకుముందు లోన్ కట్టాడు కదా అలానే ఆ లోన్ కలిసి గబగబా కడుతూ ఉంటాడు అనమాట. అన్న వచ్చి నెలకి ఆ థర్టీన్ థౌజండ్ కడితే ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కడితే ఎంత లేట్ అయ్యిద్ది కదా, ఇల్లు కట్టలేడు కదా అతను. ఇతను ఇల్లు కట్టేశాడు. ఇప్పుడు మూడు అద్దెలు, ఇతను శాలరీ కడుతూ గబగబా కడుతూ ఆ లోన్ కూడా కంప్లీట్ చేసేసాడు తక్కువ టైంలోనే. ఇప్పుడు తమ్ముడు చూ అన్న చూస్తున్నాడు, ఇదేంటి మన ఇద్దరం ఒకేసారి కదా తీసుకున్నాం, ఇతనేమన్నా ఇలా చేస్తున్నాడు ఏంటి తమ్ముడు అని అడిగితే చెప్తాడు, అన్నయ్య నువ్వు వచ్చి మనీని వేస్ట్ ఖర్చులు పెడుతున్నావు, ఎంత వచ్చినా నీకు చాలడంలా, డ్రెస్సులు అంటున్నావు, అట్లా ఇట్లా బందాగా ఉన్నావు, గెత్తు చూపించాలంటున్నావు, అలా చూసినట్లయితే నలుగురు చూసి నిన్ను ఆ భలే ఉన్నాడే అనుకుంటారు, అంతేగాని దానివల్ల మనకి ఏమి దొరకబోయేది లేదు. నేను చూసామంటే నాలుగైదు డ్రెస్సులు పెట్టుకొని ఉన్నాను, అయితే నేనేం ఖర్చులు పెట్టకుండా నాకు వచ్చే మనీనన్నీ కట్టేసి గబగబా స్థలం లోను తీసేసాను, ఇల్లు కట్టేశాను, మళ్ళీ నా శాలరీని ఆ రెంటులను తీసుకెళ్ళి కట్టేస్తున్నా గబగబా. ఇప్పుడు తీరిపోయింది నాకు మొత్తం ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను అన్నీ కంప్లీట్ చేసా. ఇప్పుడు నేను ఒక ఇంటికి ఓనర్ని, నువ్వు అలా చెయ్యాలి, అలా చేయకుండా ఇలా ఉంటే ఎలా అని అర్థమయ్యేలాగా చెప్తాడు. మళ్ళీ ఇంకొక స్థలం మళ్ళీ కొంటాడు. ఇప్పుడు ఆయనకి రెంట్లు అవి వస్తున్నాయి కదా, మళ్ళీ ఇంకో స్థలం కొంటాడు. ఇలా గనక మనం ఫాలో చేసినట్లయితే, అన్నలాగా ఫాలో చేస్తే ఎక్కడున్నామో అక్కడే ఉంటాం. మనం ఏం ప్రాపర్టీస్ కొనలేము, ముందుకు వెళ్ళలేము కదా. ఇది ఒక విధమైన మిస్టేక్ కదా. బందాగా ఉండటం అంటే గొప్పగా డ్రెస్సులు వేసుకొని అందరికీ ఇది చేయటం ఒక మిస్టేకే కదండి. అలా మిస్టేక్ చేయకూడదు. మనం ఏమనుకున్నాం, ఒకటి అనుకున్నాం, అది సాధించాలంటే మనం ఏం చేయాలి, అన్నిటినీ కట్టుపరుచుకోవాలి కదా. ఎలా పడితే అలా విచ్చలవిడిగా ఖర్చు పెడితే మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేము. ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా సరే ఏంటంటే మనం మనీని చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టినట్లయితే మనం అనుకున్న గోల్ని రీచ్ కాగలం. మనకి ఇంకా money పెరుగుతూ పోతూ ఉంటుంది. ఇప్పుడు రెంట్ల రూపాయన మూడు రెంట్లు వస్తున్నాయా, శాలరీ వస్తుందా, మళ్ళీ స్థలం కొన్నాడా, మళ్ళీ అలానే కట్టి మళ్ళీ ఇది చేస్తాడు అబ్బాయి. ఇప్పుడు అబ్బాయి దగ్గర ధనం పెరుగుతూ పోతుంది, ఇతని దగ్గర ఏమీ లేదు కదా. ఇప్పుడు ఎవరు గ్రేటు, తమ్ముడే కదా గ్రేటు. ఇప్పుడు అన్న చూసి ఆహా మనకంటే చిన్నోడు ఇల్లు కట్టేశాడే, మన దగ్గర ఇల్లు లేదే, రేపు మ్యారేజ్ చేసుకోవాలంటే ఇల్లు లేదా అంటారే అని చెప్పేసి ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని ఏం చేశాడు, ఉన్న డ్రెస్సులను అలా పెట్టుకొని అతను కూడా అతనికి వచ్చే శాలరీని జాగ్రత్త చేసి కట్టేసి లోన్ ఫినిష్ చేశాడు. ఇక మీట ఇల్లు కట్టాలి. ఈలోపు తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇంకో స్థలం కొని ఇతను తీర్చేలోపు అతను ఇంకో స్థలాన్ని కూడా లోన్ కూడా తీర్చగలడు. ఇలా మనకి తెలివితేటలు అనేవి ఉన్నట్లయితే తక్కువ money ఉన్నా కూడా ఆ మనీని రెట్టింపు చేసుకుంటూ పోవచ్చు. దానికి మనం ఏం చేయాలి, కొన్ని మిస్టేక్స్ని చేయకూడదు, కంట్రోల్లో ఉండాలి. మనం ఎప్పుడైనా అనవసరమైన ఖర్చులను అస్సలు అంటే అస్సలు చేయకూడదు. ఇదేనండి ఈ త్రీ మిస్టేక్స్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది కదా. మీరు కూడా ఎవరైనా ఇలా బాగా సంపాదిస్తూ ఖర్చులు పెట్టేవాళ్ళు ఉంటే మీ ఖర్చుల్ని కంట్రోల్ చేసుకొని మీరు కూడా ఇలా మీరు స్థలం కొని ఇల్లు కట్టి ఇవన్నీ కాకపోతే ఒక ఇల్లుగా కూడా కొనుక్కోవచ్చు. ఆ లోన్ దీని తర్వాత పైన పైన కట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకి ఎక్స్ట్రా money అనేది రన్ అవుతూ ఉంటుంది అనమాట. దీని ద్వారా మనం ఒక్కొక్క స్టెప్గా ఒక్కొక్క స్టెప్గా పైకి ఎదగొచ్చు, డబ్బు ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. సరేనండి, ఇదే నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న వీ చెయ్య చెప్పాలనుకున్న విషయం. సరేనండి, చూడండి, మంచిగా సపోర్ట్ చేయండి. చూసి అలా వదిలేసి ఇలా వెళ్ళకూడదు, మనం కూడా ఇలాంటి మంచి విషయాల్ని ఫాలో చేయాలి. అందుకే చెప్పేది కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.